కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అధికారులను ఆదేశించారు. మూడు లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలు లక్ష్యంతో జిల్లా వ్యాప్తంగా రెండు వందల నలభై సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ముస్తాబాద్ మండలంలోని పలు గ్రామాలలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సిబ్బందికి పలు సూచనలు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని గూడెం, నామాపూర్, పోత్కల్ గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో మహిళా సంఘాల ద్వారా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలను జిల్లా collector Sandeep Kumar Jha, A M C chairman Talari Rani, అదనపు కలెక్టర్ ఎన్ ఖీమ్యా నాయక్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనుగోలు కేంద్రాలలో అధికంగా మహిళా సంఘాలకు భాగస్వామ్యం కల్పించామన్నారు. వేసవికాలం నేపథ్యంలో కొనుగోలు కేంద్రాలకు వచ్చే రైతులకు మౌలిక వసతులు కల్పించాలని సూచించారు. త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు నీడ ఉండేలా చూసుకోవాలని సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద అవసరమైన గన్ని బ్యాగులు, టార్పాలిన్ సంచులు, ప్యాడీ క్లీనర్, తేమ యంత్రాలు అందుబాటులో ఉంచాలన్నారు. ఈ కార్యక్రమంలో డీఆర్డీఓ శేషాద్రి, పౌర సరఫరాల అధికారి వసంతలక్ష్మి, పౌర సరఫరాల మేనేజర్ రజిత, తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ బీరయ్య, ఏపీఎం దేవరాజ్, స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల్లో మూడు జాగాలు అది చేయడం జరిగింది. ఆ, ఒకటి నామాపూర్, మరి ఆ, గూడెం అండ్ పోతుగల్ల. సో ఈసారి ఖరీఫ్ సీజన్లో మాకు వన్ నైంటీ వన్ సెంటర్స్లో మహిళా గ్రూప్ ద్వారా మనం సేకరణ చేస్తున్నాం. మరి ఫోర్టీ టూ సెంటర్స్ ప్యాక్స్ దగ్గర ఉంటుంది, మరి సిక్స్ సెంటర్స్ మెప్మా దగ్గర ఉంటుంది. సో ఒకటి ఒక సెంటర్ రుద్రాంగిలో డిసిఎంఎస్ దగ్గర కూడా ఉంచుకున్నాం. సో మూడు లక్ష టన్స్ మెట్రిక్ టన్స్. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మే ఫస్ట్ వీక్ వరకు ఇది కంప్లీట్ అయిపోతున్నాయి. సో దయచేసి మీ మహిళా గ్రూప్తో మా ప్రొఫెషనల్గా మీరు చేయడానికి కోరుతూ.